హలో అండి, అందరికీ నమస్తే. శాస్త్రం ప్రకారం పుత్రులు ఎన్ని రకాలు, ఎలాంటి పుత్రుడు ఉంటే మంచిది? కలియుగంలో కుటుంబ వ్యవస్థలలో అనేకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కొన్ని సంవత్సరాలుగా సుపుత్రుడు పున్నామ నరకం నుండి రక్షించువాడు కుమారుడు. కేవలం కుమారుడు అంటే ఆ వంశానికి, ఆ తండ్రికి వృద్ధాప్యంలో కూడా అనుకూల విధముగా ఉంటుందనే భావన అనేక మందిలో సహజంగా ఉంటుంది. అయితే సనాతన ధర్మం ప్రకారం, శాస్త్రాల ప్రకారం 5 రకాల పుత్రులు ఉంటారని, ఏ ఇంటిలో అయినా ఒక తండ్రికి కుమారుడు ఉంటే ఈ 5 రకాలకి అటువంటి కుమారుడు వర్తిస్తాడని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. 1. శత్రుపుత్రుడు. ఇతడు చిన్నతనం నుంచి తండ్రి చేసే ప్రతి పనిని వ్యతిరేకిస్తూ ఏ పనితోనూ తండ్రికి ఆనందం కలిగించలేకపోవడమే కాక తండ్రి మరణించే వరకు ప్రతి పనితోనూ తండ్రిని బాధిస్తూనే ఉంటాడు. గత జన్మలో ప్రబలమైన శత్రుత్వం కలవాడే ఈ జన్మలో శత్రుపుత్రుడిగా జన్మిస్తాడని అంటారు. Please like this video. మిత్రపుత్రుడు. ఇతడు చిన్నతనం నుంచి తండ్రితో ఒక స్నేహితుని వలె సంబంధాన్ని కొనసాగిస్తాడు. కానీ ఈ పుత్రుడు తండ్రికి ఇచ్చే ఏ సంతోషాన్ని అతడు తండ్రికి ఇవ్వలేడు. గత జన్మలో ఆప్తమిత్రుడైన వాడే ఈ జన్మలో మిత్రపుత్రుడిగా జన్మిస్తాడు. 3. సేవకపుత్రుడు. ఇతడు అన్ని విషయాల్లోనూ రాణించలేకపోయినా తండ్రి చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటిస్తాడు. తండ్రి చేయవలసిన పనులను కూడా ఇతడు చేస్తూ ఉంటాడు. తండ్రికి కేవలం సేవ చేయడానికి మాత్రమే జన్మిస్తాడు. పూర్వజన్మలో సేవకుడిగా ఉండి యజమాని నుండి పొందిన లబ్ధికి కృతజ్ఞతాపూర్వకంగా తన జీవితాంతం ఉండి ఈ జన్మలో సేవకపుత్రుడిగా జన్మిస్తాడు. Please like and subscribe my channel. Please support my channel. 4. కర్మపుత్రుడు. ఇతడు కేవలం ఒక కొడుకుగా తండ్రికి చేయవలసిన కర్మ కొరకు మాత్రమే జన్మిస్తాడు. చిన్నతనం నుంచి తండ్రికి దూరంగానే ఉంటాడు. అప్పుడప్పుడు తప్ప మిగిలిన అన్ని సందర్భాలలో తండ్రికి దూరంగానే ఉంటాడు. కేవలం అంత్యేష్టి కొరకు మాత్రమే జన్మిస్తాడు. ఇతడిని కర్మపుత్రుడు అంటారు. 5. నిజపుత్రుడు. ఇతడు పుట్టిన దగ్గర నుంచి తన ప్రతి పనిని తండ్రిని ఆనందింపచేస్తూ తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటాడు. ఇతడిని విడిచి తండ్రి క్షణకాలం కూడా బ్రతకలేడు. చివరికి తన అంత్యకాలమునందు కూడా తన కొడుకు చేతిలోనే సంతోషంగా ఏ బాధ లేకుండా అనాయాసమైన మరణాన్ని తన తనయుడి ఒడిలోనే పొందుతాడు. మర్చిపోకోకుండా మాసికం పెడతాడు, తప్పకుండా తద్దినం పెడతాడు, గయాలో శార్థం పెడతాడు, తండ్రికి పుణ్యలోకాలు కలిగేలా చేస్తాడు. ప్రతి క్షణం ప్రతి పనిలోనూ తన తండ్రినే స్మరిస్తాడు. అరమరికలు లేకుండా తండ్రి పోలికలతోటే ఉండి తండ్రిలాగే ప్రవర్తిస్తూ తండ్రి కోసమే బ్రతుకుతాడు. ఇతడిని మాత్రమే మన ధర్మశాస్త్రాలు నిజపుత్రుడు అన్నాయి.
వారి కర్మలను బట్టి, వారి పాపపుణ్యాలను బట్టి ఈ 5 రకాల నుండి ఏదో ఒక రూపంలో శాస్త్రం ప్రకారం పుత్రుడు కలుగుతాడని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి please. Thanks for watching. Subscribe for more interesting videos.